నారాయణ ప్రగతిశీల యోజన సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు సూర్యాపేట పట్టణంలో పిడిఎస్యు పివైఎల్ గా మేము ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం గత ఏడు నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు నెలల నుండి కూడా వాళ్ళ పాలనని నత్తకలు కొనసాగిస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న ఓటా అకౌంట్ పేరుతోనే బడ్జెట్ను ప్రవేశపెట్టారు కానీ ఓటర్ అకౌంట్ బడ్జెట్ కాకుండా పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు ఈ వార్షిక బడ్జెట్లో ఇలా ప్రజలకు ప్రధానంగా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి ఒకటి వైద్య రంగం రెండవది విద్యారంగం ఈ రెండు విద్యారం వైద్య రంగాన్ని విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పద్ధతులలో వల్ల ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు వీటికి కేటాయించాల్సినటువంటి నిధుల్ని పూర్తి స్థాయిలో కేటాయించకపోగా మేము ఇరవై శాతం కేటాయిస్తామని చెప్పి చివరకు ఏడు శాతమే కేటాయించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతా ఉన్నాం దీనిపైన తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలని యోజన సంఘాలని కోడేసుకొని మేము భవిష్యత్తులో ఒక తీవ్రమైనటువంటి ఉద్యమ కార్యాచరణని కొనసాగించబోతున్నాం మీరు ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నటువంటి క్రమంలో వెంటనే మీరు విద్యారంగానికి కేటాయించాల్సినటువంటి నిధుల్ని వెంటనే కేటాయించాలని అదేవిధంగా నిరుద్యోగం పైన స్వేపత్రం విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా ఇలా యూనివర్సిటీలను కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితులలో ఇలా ప్రభుత్వ రంగ విద్యారంగాన్ని మొత్తం కూడా ప్రైవేటు విద్యా వ్యవస్థను ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రలకు కోరుకుంటా ఉన్నారు దీనిపైన విద్యార్థులు కానీ యువజనులు కానీ ఇలా ఆందోళన కార్యక్రమాలని వర్సాగిస్తారేమని అని చెప్పి ముందుగానే భయంతో అక్రమంగా నిర్బంధిస్తూ అరెస్టు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి విద్యార్థులారా యువకులారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడున్నటువంటి నిధుల్ని మన కోసం కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది ఆ హక్కును పొందాల్సినటువంటి అవసరం మనకు ఉన్నది కాబట్టి మనం ఖచ్చితంగా ప్రభుత్వాలు వాళ్ళు కేటాయించని ఎడల మనమే పోరాడి సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మీరు జరిగే ఈ మూడు రోజులలో మీరు మళ్ళీ పునరాలోచించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మంత్రివర్గానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం లేని ఎడల ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అసెంబ్లీని ముట్టడించి తీరుతాం ఈ సమస్యల్ని పరిష్కారం కోసం అసెంబ్లీ ముట్టడికి వందలాది మంది వేలాది మంది విద్యార్థులు యువకుల్ని తరలించి ముట్టలిస్తామని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది